కాకినాడ జనసేన పార్టీ అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొన్నిదేల పవన్ కళ్యాణ్ స్వంత నియోజకవర్గం చిత్రాడ గ్రామంలో ఈ నెల పద్నాలుగవ తేదీన శుక్రవారం నిర్వహించనున్న జనసేన పార్టీ ఆవిర్భావ సభను విజయవంతం చేయాలని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే అంతం నానాజీ ఇచ్చిన పిలుపు మేరకు ప్రజలు స్వచ్ఛందంగా వచ్చేందుకు సన్నద్ధం అవుతున్నారని ఇంద్రపాలెం యూత్ నాయకులు అల్లాబల్లు పేర్కొన్నారు బుధవారం స్థానిక ఇంద్రపాలెం వీధుల్లో జనసేన వీర మహిళలతో కలిసి మహిళలకు బొట్టు పెట్టి జనసేన ఆవిర్భావ సభకు తరలివచ్చి విజయవంతం చెయ్యాలని సాధారణంగా సాంప్రదాయంగా ఆహ్వానం పలికారు ఈ సందర్భంగా యూత్ లీడర్ బన్ను మాట్లాడుతూ జనసేన పార్టీ ఆవిర్భవించిన నాటి నుండి నేటి వరకు సమాజ హితం కోసం సామాన్యుడి పక్షాన్ని నిలిచి పోరాటాలు త్యాగాల ఫలితంగా అవినీతిని నిర్మూలించి అధికారంలో భాగస్వామ్యం కావడానికి సామాన్యుడికి విజయంగా భావిస్తూ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఈ ఆవిర్భవ సభను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ అందిస్తున్న అభివృద్ధి సంక్షేమ చూపిస్తున్న అభిమానం ఆప్యాయతలకు ప్రతిఫలంగా నానాజీ నాయకత్వానికి మరింత బలం చేకూర్చే విధంగా నియోజకవర్గంలో ప్రతి కార్యకర్త అభిమాని కూడా ఆవిర్భావ సభ విజయం కావాలనే లక్ష్యంతో కంకణ బద్దులై ముందుకు సాగుతున్నారని తెలిపారు ఈ కార్యక్రమంలో పల్లా జగదీష్ గ్రామ కమిటీ సభ్యులు పాకలపాటి మణికుమార్ గ్రామ కమిటీ ట్రెజరర్ పూసల యేసు టేకమూడి శ్రీను అనసూరి లోవరాజు అరిగెల వీరబాబు జనసేన వీర మహిళలు ఎన్ఆర్ఐ సీతామహాలక్ష్మి మావులూరి రాగిణి సురేష్ నాయుడు తదితరులు ఉన్నారు మీ పేరు చెప్పండి కాకినాడ నా పేరు దుర్గా ప్రసాద్ అండి అలియాస్ పల్లా బన్ను కాకినాడ రోడ్ల మండలం మనకి ఈ రోజుని పద్నాలుగో అభిప్రాయ పన్నెండో అభిప్రాయ సభ చేసుకోవడానికి కారణం ఏంటంటే ఇప్పుడు మనం పద్నాలుగో తారీఖున పవన్ కళ్యాణ్ గారి అభిప్రాయ సభకి మన చిత్రాడ తరలి వెలిసి వస్తుంది ఈ కాలంలో మహిళలందరినీ పెట్టి అందరినీ పిలుస్తున్నాం ఈ కార్యక్రమంలో మహిళలందరినీ పెట్టి పిలిచాము పిలిచి మా గ్రామం నుంచి తండోపు జనాలు యాక్చువల్గా వాళ్ళకి చెప్తున్నా కూడా మేము ఆల్రెడీ మీకు మాకు తెలిసండి మేము అవసరం వాళ్ళు చెప్తున్నారు ఇది మాకు చాలా ఆనందంగా వచ్చింది మా నాయకుడి కోసం ఇంతలాగా మేము చెప్పబోయినా కానీ వాళ్ళు తెలుసుకుని ఇవన్నీ చేస్తుంటే మాకు ఆనందంగా ఎక్కువగా ఉంది కానీ ఏంటంటే ఈ విషయంలో మేము ఇంకా పాలు పంచుకుంటున్నాము ఇది ఇంకా మనం ముందుకు ఈ కార్యక్రమాన్ని ముందుకు సాగు సాగు అనేది ఏంటంటే ఎందుకంటే అండి ప్రతి గ్రామం ప్రతి ఇంటికి మనం ఈ కార్యక్రమాన్ని ఉంచాలని మనం ఎప్పుడూ కోరుకుంటున్నాము అలాగే మా రోరల్లో మాకు తెలిసిన మా పంత నానేజీ గారు ఎంత మెజార్టీతో గెలిచారో మా పవన్ కళ్యాణ్ గారు ఎంత మెజార్టీతో మేము గెలుపొందించామో అలాగే ప్రతి ఒక్కరు ఈ మెజార్టీని ఇంకా ఆనందంగా రెట్టింపు చేయడానికి ఇంకా ఆనంద సభకి ఇంకా వెళ్ళి పద్నాలుగో తారీఖున ఇంకా ఈ సంబరాలు ఇంకా రెట్టింపు చేసుకోవాలని మేము అందరం జనసేన నాయకులు అందరూ మేము కోరుకుంటున్నాము ఆ పాలు పొంగిచ్చుకోవడంలో మేమందరం మాకు రూరల్ నాయకులందరూ మేము ఇంకా దాన్ని చేయబడి దోయోడుతుడు మాకు ఎంత అవ్వాలో మేము ఆ సహకారం అంతా చేస్తూ ఉంటాము మాకు ఈ విజయోత్సవంలో పాలు పొంగిచ్చుకోవడానికి మా పవన్ కళ్యాణ్ గారికి పాదాపు వందనాలు ప్లస్ మా నానాజీ గారికి మేము ఇంకా ఇంకా దాని రుణపడి ఉండిపోతున్నాం ఇంకా దానికి ఇంకా మేము ఎలా చేయాలని మేము ఆలోచిస్తుంటే ఇంకా మా నానాజీ గారు ఇంకా నాయకత్వంలో పాలు పంచుకోమని మామల్ని సాధించారు మేము సాధించడం అనేది కాదండి అది మాకు ఇంకా నేర్పించారు ఇంకా ఎలా ఎలాగ ఎలా జరగాలనేది కానీ ఈ శాశ్వతంగా ఇది బాగా జరిగింది కాబట్టి మేము అందరం నాయకులతోటి ప్రతి ఒక్కరూ ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి చేరి ఈ కార్యక్రమాన్ని దిశభ చేయాలని కోరుకుంటున్నాము జై జనసేన హింద్ నమస్కారం అండి నేను మహాలక్ష్మి ఎన్ఆర్ఐ ఈ పిఠాపురంలో చిత్రాడలో జరుగుతున్న మార్చ్ పద్నాలుగు జనసేన పన్నెండవ ఆవిర్భావ దినోత్సవంకి తప్పకుండా రండి అందరూ ఇక్కడ ఇంటింటికి ఆడవాళ్ళకి బొట్టు పెట్టి మరీ పిలుస్తున్నాము అందరూ అక్కడికి వచ్చి తప్పకుండా అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకుందామని అని ఆశిస్తుంది